మా బాడీ అండి కొత్తగా 2022 అక్టోబర్ 3వ తారీఖున కొత్తగా ఫార్మ్ చేశారండి. అప్పటికి ఒక 700 కోట్లు స్కామ్తో ఆమె అప్పుడున్న బోర్డ్ చైర్మన్, వైస్ చైర్మన్. అప్పుడు మేము మరలా ఈ కొత్తగా కమిషనరు సిట్ రిపోర్ట్ అని ఒకటి పెట్టి దాంట్లో అంతా ఎంక్వైరీ చేసి అప్పుడు ఒక రిపోర్ట్ ఇచ్చారండి. ఆ రిపోర్ట్ ఇచ్చే టైంలోనే మా బాడీ కూడా యునానిమస్గా మళ్ళీ కొత్త బాడీ 10 మంది డైరెక్టర్లతో ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఇక్కడ ఆఫీసు తలుపులు కూడా తీసిలేవు, అన్నీ కూడా సీజ్ చేసి సిఐడి వాళ్ళు తాళాలు పట్టుకుని వెళ్ళిపోయారు. అప్పుడు మేము మరలా అక్కడున్న సిఐడి ఏడీజీ గారిని కలిసి ఇవన్నీ తెరిపించమని మరి కమిషనర్కి, తర్వాత ఏడీజీ సిఐడి వారికి అందరికీ కూడా తెలియపరిచి అప్పుడు ఈ తలుపులు తీయడానికి, తాళాలు మళ్ళీ తెరవడానికి 29 బ్రాంచీల్లోని అంటే హెడ్ ఆఫీస్ ఒకటే ముందుగా తెరవడం జరిగిందండి. తెరవడం జరిగిన తర్వాత మేము వచ్చినప్పటికీ ఇవన్నీ కూడా బూజులు పట్టేసి ఇందులో ఉన్న కంప్యూటర్లో, తర్వాత ఇక్కడ ఉన్న రికార్డు అన్నీ కూడా ఏమీ లేవండి, అన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. ముందు పోలీసులు కొంత సీజ్ చేసి రికార్డు పట్టిపోయారు. తర్వాత సిఐడి వచ్చి మొత్తం పట్టిపోయారు, ఏమీ లేవు. ఈ కంప్యూటర్లు కూడా పట్టిపోయారు, అందులో ఉన్న డేటాలన్నీ కూడా పట్టిపోయారండి. ఏమీ లేకపోతే ఒక 8 నెలలు అలాగ అయిన తర్వాత మేము మరలా అక్కడికి వెళ్ళి రికార్డు అంతా కూడా ఇమ్మని అడిగాం. ఇమ్మని అడిగితే ఇవన్నీ కూడా సిఐడి కోర్టులో ఉన్నాయి. ఆ కోర్టులో ఉన్నాయి అవి కూడా మేము కోర్టు తేలే వరకు ఇవ్వమన్నారు. మరి మనం కేసులు ఎలా చేసుకోవాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, రికార్డు లేకుండా ఏం చేయాలన్న విధానం మీద మేము ఇక్కడ కూర్చుని 10 మంది డైరెక్టర్లు అందరం కూడా ఉన్నామండి.
సార్ చేస్తున్నాను సార్, తీసి ఆ, ఆ,
ఉన్న తర్వాతనేమో
ఆ.
ఇంకా ఏం జరిగిందంటే
సార్. చేస్తాను.
వాళ్ళు మాకు కొంత రికార్డు ఇమ్మని అడిగితే ఏడీజీ గారిని అడగమన్నారండి. మళ్ళీ మేము మంగళగిరి వెళ్ళి మళ్ళీ ఏడీజీ ఆఫీస్కి వెళ్ళి ఏడీజీ గారికి పిటిషన్ పెడితే వారు ఏంటంటే ఫోటోస్టాట్ తీసుకోవడానికి అవకాశం ఇచ్చారండి. మేము 25 మెంబర్స్ పిల్లల్ని అక్కడ కంప్యూటర్ వచ్చిన వాళ్ళని పెట్టి 25 మందిని వాళ్ళతోటి మేము ఇవన్నీ కూడా స్కాన్ చేయించి ఆ 30 పెట్లు 40 పెట్లు ఉన్నాయండి. అవన్నీ కూడా అందులో రికార్డు అంతా ఇక్కడ నుంచి పట్టుకుపోయిన రికార్డు అంతా 29 బ్రాంచుల నుంచి స్కాన్ తీయించి సిఐడి ఆఫీసులో అవన్నీ కూడా 2 కాపీలు తీసి వాళ్ళకు ఒక కాపీ ఇచ్చి మేము ఒక కాపీ తెచ్చుకుని అవన్నీ కూడా మళ్ళీ ఏంటంటే దాంట్లో లోన్ లెడ్జర్స్ ఉన్నాయి, డే బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ మళ్ళీ రాజమండ్రి వెళ్ళామండి. మళ్ళీ రాజమండ్రిలో కూడా 2 రీజనల్ ఆఫీసులు సిఐడిలు ఓపెన్ చేశారు, ఇద్దరు ఎస్పీలు. ఆ 2 ఎస్పీల్లోనే ఒక ఎస్పీ ఏమో రాజమండ్రి అండి, ఒక ఎస్పీ ఏమో మన వైజాగ్లో ఉన్నారు. వాళ్ళ కిందేమో ఒక ఎనమండుగురు సీఏలు ఉన్నారు, సిఐడి వాళ్ళ కింద ఎస్ఐలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ కేసులన్నీ కూడా అబ్జర్వ్ చేసి సిట్ రిపోర్ట్ ఇచ్చింది. సిట్ రిపోర్ట్ మీద ఉన్న కేసులన్నీ వారు చూసుకుని దాని మీద అందులో ఉన్న అన్నీ కూడా కేసులు ఫైల్ చేశారు. ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి అప్పుడు పనిచేసిన డైరెక్టర్లు 10 మంది, ఈ విశాలాక్షి గారు chairman, deputy chairman, vice chairman ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఆ డైరెక్టర్లను అందరినీ అరెస్ట్ చేసి ఇంకా కొంతమంది లోనీస్ని కూడా అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి సమాచారం రాబట్టి అవన్నీ కూడా కేసులు ఫైల్ చేసి వాళ్ళ మీదేమో ఎఫ్ఐఆర్లు వేశారు. ఎఫ్ఐఆర్లు వేసి అరెస్ట్ చేసిన తర్వాత కొన్నాళ్ళు వాళ్ళు 18 నెలల్లో 14 నెలల్లో జైల్లో పెట్టారు. మిగతా వాళ్ళని కూడా పెట్టారు. తర్వాత బెయిల్ మీద కొంతమంది బయటకు వచ్చారు. ఆస్తులన్నీ కలిపి ఇంచుమించుగా మొత్తం ఒక 514 జీవోలు గవర్నమెంట్ ఇచ్చారండి. మన గత గవర్నమెంట్లో 7 జీవోలు వచ్చినాయండి ఫస్ట్ని. తర్వాత కొత్త గవర్నమెంట్ మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఒక 7 వచ్చినాయండి. ఇంకా 14 వచ్చినాయండి మొత్తం. 14 ఆస్తులు కిమ్మత్తు మినిమం ఒక 500 క్రోర్స్ వరకు ఉంటాయండి. అవేమో 17 ఛార్జ్షీట్లు, 17 ఛార్జ్షీట్లుగా అవన్నీ కూడా రాజమండ్రి వైజాగ్ కోర్టులో వేశారు. వైజాగ్ అయితే అన్నీ ఒక కేసులో ఒక దగ్గరగా ఉండాలని చెప్పేసి మళ్ళీ అవన్నీ కూడా 2 కేసులే ఉంచుకునే వాళ్ళు. మిగతా కేసులు అన్నీ కూడా 15 కేసుల వరకు రాజమండ్రి ట్రాన్స్ఫర్ చేశారు. రాజమండ్రిలోని ఈ కేసుల్లో 189 మంది ముద్దాయిలు ఉన్నారు సార్. ఈ 189 ముద్దాయిలు కోర్టుకి హాజరవ్వాలి. హాజరవుతే కానీ ఈ ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవ్వట్లేదు. అందరూ వచ్చి కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. అలాగేమో ఈ వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దీనికేమో అదంతా కూడా ఏపీపీ చూసుకోవాలి.
గవర్నమెంట్ తరపున. మాకేమో మేము ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు. అయినప్పటికీ నేను ఏం చేశానంటే 17 కేసుల్లోని మా తరపున ఒక లాయర్ని దాంట్లో ఇంప్లీడ్ అవ్వమని అప్లికేషన్ పెట్టాం. ఈ కేసులో ఆర్గ్యుమెంట్కి వస్తే మా తరపున కూడా ఇంప్లిమెంట్ అయిన దాంట్లో మా లాయర్ కూడా వెళ్ళి ఏదన్నా గమనం అవ్వకపోతే ఉంటుందండి, ఉంటుందని పెట్టాం.
కొంత వాదనలో జడ్జి గారికి చెప్పే అవకాశాన్ని ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు మీరు
మీరు పెట్టిన మీటింగ్కి సారాంశం ఏం తేల్చారు అంతే కదా సార్?
సారాంశం
అంటే
అదేనా ఆయన అడుగుతున్నారండి, చెప్పండి.
ఇది నాలుగో
చెప్పండి.
గవర్నమెంట్ ఇష్యూ చేసిన 14 జీవోల ద్వారాగా రికవరీ అయిన 500 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినట్టు?
రికవరీ
రికవరీ కాదండి, అవి అటాచ్ చేశారు. ఇంకా ఆర్గ్యుమెంట్ అయ్యి జడ్జిమెంట్ రాలేదు.
అచ్చా,
500 కోట్లు అలాగే ఉన్నాయి.
అది
అలా ఆస్తులు సీజ్ చేశారు కానీ సీజ్ కూడా కాదండి, అటాచ్మెంట్
అటాచ్
అటాచ్ చేశారు.
చేశారు. కానీ అవి కూడా ఆ కేసులు అయిన తర్వాత కానీ ఆ డబ్బు రాదు.
కేసు అయిన తర్వాత
ఆర్గ్యుమెంట్స్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కానీ పంచరు.
అది ఎన్నాళ్ళు పడుతుంది అంటే 3 ఏళ్ళు అయింది మేము వేసి.
ఓకే సరే.
ఇంకా ఇంకా
ఇప్పుడు ఈరోజు జనరల్ బాడీ మీటింగ్లో ఏం తీర్మానించారు అది చెప్పండి ఒకసారి.
చెప్తామండి. ఈ లోపల ఏమైనా ప్లెడ్జ్డ్ లోన్స్ ఉన్నాయి తనఖా పెట్టినవి.
ప్లెడ్జెడ్
ఆ తనఖా పెట్టిన కేసులు ఇప్పుడు వాల్యూ ప్రకారం పెరిగి అలాగలాగా వడ్డీలు అవి పెరిగి 300 కోట్ల వరకు అయినాయి. ఆ 300 కోట్లలోనే ఇప్పుడు మేము ట్రిబ్యునల్లో వేయాలండి. మేము కోర్టులో మామూలుగా వేయడానికి లేదండి, కోఆపరేటివ్ ట్రిబ్యునల్లో వేయాలి.
కోఆపరేటివ్
దాని ముందేమో దీనికి
డిస్ప్యూట్ సెటిల్మెంట్ కమిటీలో ముందు నోటీసులు పంపించి
డిస్ప్యూట్ సెటిల్ కమిటీ అని ఉంటుందండి. ఆ డిస్ప్యూట్ సెటిల్ కమిటీలో వేసి వాళ్ళందరికీ 1450 మందికి నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ రప్పించి వాళ్ళ చెప్పిన వాంగ్మూలం అవి తీసుకుని ఆ తర్వాత కేసులు ఇప్పుడు ట్రిబ్యునల్లో వేసాం సార్.
కోఆపరేటివ్
కోఆపరేటివ్ ట్రిబ్యునల్లోని మొత్తం ఉన్న కేసులు 2040 కేసులండి. అందులో మనకి షూరిటీ ఉన్న కేసులు ఏరి అందులో ఇప్పుడు మేము ఒక 55 కేసుల వరకు ముందు వేసాం. లేకపోతే కానీ అన్ని డాక్యుమెంట్లు అన్ని ఫోటోస్టాట్ కాపీలు ఉన్నాయి, ఒరిజినల్స్ మా దగ్గర లేవు ఇప్పుడు కూడా. అవన్నీ కూడా సిఐడి ఇవ్వట్లేదు. ఆ ఫోటోస్టాట్ల మీదే జడ్జి గారిని పర్మిషన్ అడిగి మామూలుగా కేసులు వేసామండి. అందులో 14 కేసులు మనకి ఎక్స్పర్టీ డిగ్రీ అయినాయి, వాళ్ళు సరిగ్గా రాక చేయక. అవి ఇంచుమించు ఒక 100 కోట్లు ఉంటాయండి. అవి త్వరలోనే మాకు జడ్జిమెంట్ వస్తుందని దగ్గర దగ్గరకు వాయిదాలు వేసేస్తున్నారు. మొన్న 10వ తారీఖున అయింది, 19న అయింది, 20 గజాలు 18.5 ఎకరాలు మూలపేటలోని భూమి ఉంది ఆంజనేయులు గారిది. ఆవిడ ఆస్తులుని వాళ్ళ అబ్బాయిది వాటి మీదే ముందు వేసామండి. అవి ఏమో ఉన్న ఎల్లా కలిపి ఇంచుమించు ఉన్న ఒక 100 కోట్ల వరకు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. అవన్నీ కూడా మాకు వచ్చిన తర్వాత మేము కోఆపరేటివ్ ట్రిబ్యునల్లో యాక్షన్ తీసుకోవడానికి ఉంటుందండి. అది డీసీ గారి అండర్లో ఈపీ ఫైల్ చేసి ఈపీ తీసి వేసేటప్పుడు టైం పడుతుంది, ఒక 6 months అన్న అంతా పడుతుంది. ఈ లోపలని మాకు 3 మహాజన సభలు అయిపోయినాయి. ఇది 4వ మహాజన సభ. ఈ 4వ మహాజన సభ ఈవేళ పెడదామంటే వాళ్ళు మాకు 23వ తారీఖుని మీ మీద అవిశ్వాసం పెడుతున్నామని చెప్పేసి మాకు ఒక నోటీస్ ఇచ్చారు.
మీ సభ్యులే?
మా సభ్యులంటే అదే
అదే బాధితులైనా బాధితులే మీ సభ్యులు కూడా వాళ్ళు.
అందరూ బాధితులే, ఇచ్చారు
సొసైటీలో షేర్ హోల్డర్ ఉన్న సభ్యులు, సొసైటీ షేర్ హోల్డర్ ఉన్న సభ్యులు
ఓకే.
సభ్యులు పెడితే అది మహాజన సభలో పెట్టడానికి లేదు సార్.
అవిశ్వాసం
అవిశ్వాసం అన్నది మహాజన సభలో ఎవరు పెట్టాలి? మా సభ్యులు 10 మందిలోనే ఎవరన్నా పెడితే వాళ్ళు పెట్టుకుంటే అది చెల్లుతుంది.
డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ డైరెక్టర్లు
మామూలుగా ఈ మహాజన సభలోని అలాంటిది నోటీస్ ఇచ్చిన ఒక ఎన్నాళ్ళకంటే 30 days, 30 days వరకు టైం ఉంటుంది.
30 days
మనం మాకు 24న ఇచ్చారు. వచ్చి అక్టోబర్ 24 తర్వాత దాని మీద ఆరోపణలు చేశారు వాళ్ళు. ఏంటంటే మేము 7 కోట్లు వసూలు చేసాం, 7 కోట్లలోని 3 కోట్లు డబ్బులు ఇంకా కట్టవలసినవి ఉన్నాయి వాళ్ళు. ఆ 3 కోట్లు మీరు తినేశారు అంటున్నారు వాళ్ళు. తినేస్తే మేము రుజువు చేయాలి కదా. ఆ 3 కోట్ల రూపాయలు కూడా వాళ్ళు ఇంకా కట్టవలసినవి ఉన్నాయి. అవన్నీ అకౌంట్లు క్లోజ్ చేయలేదు. మేము కట్టిన వరకు 31/3 వరకు కట్టించుకున్నాము. అవి కూడా పీనల్ ఇంట్రెస్ట్ ఇవన్నిటితోటి కట్టించుకున్నామండి 31/3 వరకు ఉంది. అంటే అప్పటితోటి ఇది మూసేశారు.
ఓకే, మీరు చెప్పేది బాగానే ఉంది. ఈ ఎమ్మెల్యే కొంతమందిని అడ్డం పెట్టుకుని ఈ విజయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకుకి సంబంధించిన ఆస్తుల్ని, అదే జయలక్ష్మి సంబంధించిన ఆస్తుల్ని వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే అభియోగం కూడా వచ్చింది మీ మీద.
జయలక్ష్మి, మా మీద కాదండి, మేము రాకముందే జరిగినాయి అవి.
మాకన్నా ముందు జరిగింది అదంతా.
మా మీద
కూడా జరిగిందండి. ఆ తర్వాత ఎవరో పట్టుకొని, అంటే అప్పుడు మేమంతా గాలిలో రోడ్డు మీదే ఉన్నాం.
వాళ్ళని పట్టుకుని
మేము అక్టోబర్లో వచ్చామండి. ఈ మధ్యకాలంలోనే అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఆగస్టు మధ్యకాలంలో వాళ్ళని కొంతమంది అవుటర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి సంబంధించిన ఆస్తుల్ని ఇతర ఇతర ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి.
అడగండి, మీరు అడగండి, నాకు అవగాహన లేదు దాని మీద.
సో మేమెవరు అప్పటికి ఎవరు ఈ బోర్డులో మేము లేము. అప్పటికి బోర్డు ఫామ్ అవ్వలేదు, ఇది క్లోజ్ చేసే ఉందండి అప్పటికి.
ఓకే.
మనుషులు ఎవరో మరి వాళ్ళు ఆక్యుపై అవన్నీ రాయించేసుకున్నారు. ఇక్కడ కాదు, హైదరాబాద్లో కాదు, రాజమండ్రిలో కాదు, ఇవన్నీ కూడా రాయించుకుని వాళ్ళు వస్తే వాటిలన్నిటి మీద కూడా మేము కేసులు వేసాం. ఇప్పుడు ఆల్రెడీ ట్రిబ్యునల్లో కేసులో కూడా వీళ్ళు కొన్న వాళ్ళు చెల్లదని 99 తర్వాత వాళ్ళు ఏ అమ్మినా చెల్లవని ఒక జీవో ఇచ్చారండి గవర్నమెంట్. ఆ జీవో ప్రకారం ఆవిడ ఏమవుతాయో అన్నీ కూడా చెల్లవండి, కేసులన్నీ కొట్టేస్తున్నారు. అందుచేత ఏంటంటే వాటి సమస్య ఏమీ లేదు సార్. కానీ వీళ్ళు ఇలా పెట్టడంలోనే ఇది బైలాకి వ్యతిరేకంగా ఈ మహాజన్ సభలో వాళ్ళు ఏమైనా క్వశ్చన్లు అడిగితే అన్నీ మేము చెప్తాము. మేము పెట్టిన ఒక ఆరు ఎజెండా పెట్టాం మహాజన్.
ఎజెండా
మెయిన్ రోడ్లో బిల్డింగ్ అండి.
ఏం బిల్డింగ్ అండి ఇది?
సాపే సత్యనారాయణ అన్నవాడు కొన్నాడు.
అవునండి, అది కోర్టులో వేసామండి మేము కేసు.
అవును సార్.
అని
ఒకసారి ఎప్పుడు అమ్మారండి అది?
2000
21, 22 ఆ టైంకి
అంతే.
మా బోర్డు 2022
ఇంకా బోర్డు రాలేదు సార్.
బోర్డు
అక్టోబర్
పాత బోర్డులో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు అండి అవి. అది ఆల్రెడీ ఇప్పుడు అటాచ్ చేసి ఇప్పుడు కేసు ఫైల్ చేసి దాన్ని ఇప్పుడు ఆయన మొన్న పిలిచారు సార్, నోటీస్ ఇచ్చి ఆ సాపే సత్యనారాయణ గారు.
నోటీస్ ఇచ్చామండి, అది కోర్టులో జరుగుతుంది.
ఓకే ఓకే కంటిన్యూ చేయండి ఇది.
అలాగే శ్యామ్ సుందర్ ఒక ఆయన,
24న మాకు నోటీస్ ఇచ్చారు కదా, ఆ నోటీసు ఏం చేయాలంటే ఒక నెల పోయిన తర్వాత వాళ్ళు మామూలుగా మేము టైం ఇస్తామండి.
ఓకే.
ఆ టైంలో డీసీఓ గారు కానీ గవర్నమెంట్ నుంచి ఎవరన్నా ఉండే వాళ్ళు చేసిన ఆరోపణలు కరెక్ట్ అవుతే వాళ్ళకి మేము రుజువు చేస్తే అప్పుడు మీటింగ్ పెట్టి చెప్తామండి. ఏమండి, అదేం జరిగింది, వాళ్ళు ఎవరో కూడా మాకు పెట్టారు కానీ వాళ్ళకి అవగాహన లేదు. ఈ మహాజన సభలోని వాళ్ళ మేము కొన్ని తీర్మానాలు చేసాము. ఆ తీర్మానాలన్నీ ఆమోదించడానికి ఇవన్నీ వినడానికి విని వాళ్ళు ఆమోదించకపోయినా పర్వాలేదు, వాళ్ళు అబ్జెక్షన్ తెలియపరచచ్చు, అవన్నీ ఆమోదింతేనే మేము ఇందులో పెడతాం, లేకపోతే మానేస్తాం. కానీ వాళ్ళు తోడతా వస్తూనే ఈ అవిశ్వాస తీర్మానం దీని గురించి ఏంటి మేము పెట్టాం, మీరు అమలు జరిపేయండి అన్నారు. దానికి డీసీ గారు కూడా చెప్పారు, ఇలా చేయకూడదండి, ఇది వ్యవహారం ఉంది, ఇలా చేయకూడదు, ఇప్పుడు మీరు వినండి, విని వీటి మీద ఏదైనా క్లారిఫికేషన్ ఏమన్నా అన్నాడు.
ఆయనకు అథారిటీ లేదని చెప్పారు.
ఏమన్నంటే మేము దీంట్లోని ఓ పాయింట్ ఏంటంటే మన సంఘం నాకు ఎదురైన ప్రస్తుత పరిస్థితుల్లో మనకు మేలు చేయడానికి సంపూర్ణ సహకారం అందిస్తూ నడిపిస్తున్న ప్రభుత్వ అధినేతలు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, సహకార సిఐడి, ఈడీ శాఖలు అధికారులు, వివిధ న్యాయశాఖలు, న్యాయమూర్తులు, న్యాయవాదులకు మరియు అనేక మంది ఇతరులకు ధన్యవాదం తెలియజేయడం గురించి.
ఓకే.
అది పెద్ద పాయింట్ ఏం కాదు కదండి, అందరూ అది జరుగుతున్న దానికి చెప్తే చెప్పాలి, లేకపోతే మానేయాలి.
అవును.
మూడోది ఏంటంటే అండి,
రెండేంటండి?
రెండు ఒకటి చెప్పారు.
పర్సనల్ సారీ, అది రెండేనండి, అది రెండే.
అది రెండే అండి.
అంటే మెయిన్ పాయింట్ మీకు చెప్తున్నానండి.
ఓకే.
విషయం ఒకటి మామూలు, అది గత జరిగిన సంవత్సరం ఏం జరిగింది, దాని తర్వాత పరిణామాలు చెప్పడం కోసం.
లావాదేవీలు. ఓకే.
మూడోది ఏంటంటే అండి, మన సంఘం యొక్క 20, 21, 22, 22, 23, 23, 24, 24, 25 సంవత్సరాలు ఫైనల్ ఆడిట్ నిర్వహణ యొక్క వివరములు తెలియజేసి 2024-25 సంవత్సరంలోపు ఆడిట్ చేసి జమా ఖర్చుల వివరణలు ఆమోదించడం గురించి. అది ఆడిట్ రిపోర్ట్ ఇస్తామండి. ఆ రిపోర్ట్ ప్రింటింగ్ చేసాం బుక్లోని, అవి చదివి వినిపిస్తాం అనమాట అండి. దాంట్లో ఏమన్నా క్లారిఫికేషన్ కానీ ఏమన్నా ఉంటే అడుగుతుంటారు, చెప్తుంటాం జనరల్గా. నాలుగోది ఏంటంటే మన సంఘం యొక్క బైలాసు నెంబరు 2 13 15, 16, 17, 38, 46, 51, 53 and 55లు అనెక్జర్లలో తెలిపిన విధముగా అమెండ్మెంట్లు చేయుట గురించి.
15, 16.
అంటే ఈ సొసైటీకి 99లో ఏర్పడిన బైలాస్ రాశారు. అవి చాలా 59 ఎన్నో ఉన్నాయి సార్, అవి ఉన్నాయి. ఆ బైలాస్లో కొన్ని తప్పులు ఉన్నాయి. అంటే కాలానుగుణంగా మారాలి అనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ నుంచి, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి మేము సలహా అడిగితే దాని మీద వారు కొన్ని సూచనలు చేశారు. ఇవి ఇలా చేస్తే బాగుంటుందేమో అని సూచనలు అవి ప్రజలకు తెలియపరిచి చేయమంటే చేస్తాం, లేకపోతే లేదు. దానికోసం క్లారిఫికేషన్ ఈ బైలాస్లో ఈ మార్పులు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ మన కోసం డిసిఓ గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సలహాదారు ఒక ఆయన ఉన్నారండి మాకు. వారి దగ్గర వాళ్ళు వచ్చి తెలుసుకోవచ్చు. మీరు అడిగితే మేము కూడా కాపీ ఇస్తామండి. ఆ అమెండ్మెంట్ బైలాస్ అన్నమాట. అది
ఇప్పటి వరకు వసూలైన మొత్తం సుమారుగా 7 కోట్ల రూపాయలు 11 ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో సొమ్ము ఉన్నందున ఆ సొమ్మును మన సొసైటీ గల లక్ష లోపు లేక 50,000 రూపాయల లోపు ఉన్న చిన్న డిపాజిటర్లకు చెల్లించడం గురించి. అంటే 7 కోట్లు ఉన్నాయండి. 7 కోట్లుని కలెక్టర్ గారిని అడిగానండి నేను లాస్ట్ ఇయర్. అడిగితే ఆయనేమో ఇప్పుడు చిన్న అమౌంట్ ఏం చేస్తా బాబు, కొంత అమౌంట్ వచ్చిన తర్వాత ఇద్దరుగానే అని అన్నారు ఆయన. అంటే అందుచేతని లాస్ట్ ఇయర్ ఇవ్వలేకపోయాం. ఇప్పుడు డీసీ వారికి ఏకేసి ఇదేమో మనకి ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా లోపు ఉన్న వాళ్ళకి ఇచ్చేయమని కలెక్టర్ గారికి నేను చెప్తాను అని కమిషనర్ కూడా చెప్పి మేమేమో ఇచ్చేద్దారని తయారు చేసామండి.
మీ మినిస్టర్ ప్రెస్
కొంతమంది దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చింది. కొంతమంది దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చిందండి.
ఓకే
వ్యతిరేకత అంటే మేము వాళ్ళకే 7 కోట్లు వాళ్ళకి ఇచ్చేస్తేని మేము 20,000 మంది ఉన్నాం కదా, మేము కోట్ల మీద అన్నిటి మీద వేసారు. నేను అనుకోండి నా మేనల్డి అన్ని కలిపి 3 కోట్లు వేసాను. ఈయనున్నాడు ఒక 70 లక్షలు వేసాడు, ఈయనున్నాడు ఒక 60-70 వేసాడు. అలాగే మేము కూడా బాధితులమే డైరెక్టర్లతోటి. మేము చూద్దారని వచ్చి ఇక్కడ ఇరుక్కున్నాం పోయిన సొసైటీకి. ఆ సొసైటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఇక్కడ 344 కోట్లు ఆవిడ డబ్బులు పట్టిపోయింది. ఒక మేనేజరు తోటి డైవర్ట్ చేసింది. ఆ 344 కోట్లు కూడా దానికి అసలు కాగితం కానీ కలం కానీ ఏమీ లేదు. పేర్లు రాసింది వెంకటరావు, పుల్లారావు, అలాగా సుబ్బారావు.
అది ఎలా అవుతుందండి?
బినామీ బినామీ.
ఎందుకు పేర్లు రాశారు?
ఎలాగవుతుందంటే
ఆవిడ
సార్ ఆ 22
ఫ్రాడ్ అదే జరిగిందండి.
అదే ఫ్రాడ్ జరిగింది.
సంవత్సరాల్లో జరిగిన కథ అదండి. ఈ సొసైటీ దెబ్బతింటానికి
బాబు సత్యనారాయణ గారు ఒక నిమిషం కూర్చో కూర్చో.
అది అలాగవుతే అది రాదని అందులో రాశాడు. ఆ 344 కోట్లు రాదు, 266 కోట్లు లాస్లో ఉంది సొసైటీ అప్పటికి అని రిపోర్ట్ రాశాడు.
ఆ రోజే కోఆపరేటివ్ ఈ జయలక్ష్మి కోఆపరేటివ్ 2022 ఏప్రిల్ 4వ తారీఖుకి 264 కోట్ల రూపాయలు లో బడ్జెట్లో ఉందండి.
64.
డిపాజిట్లు 520 కోట్లు ఉన్నాయి.
డిపాజిట్ 500
కదా. ఈ సొసైటీలోని 120 కోట్లే ఉందండి అసలు.
సార్ అలా కాదు సార్, ఆయనేమో 70 లక్షలు, మీరు 3.
120.
మా దగ్గర ఒక ఇది ఉంది, మీ అభిప్రాయం చెప్పండి అనే ఉద్దేశం మా బైలాలో నెంబర్ 5 మెయిన్ అండి.
ఓకే ఓకే,
నెంబర్ 5 ఇప్పటికి 7 కోట్ల రూపాయలు మా దగ్గర ఉన్నాయి ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో. ఇవి బ్యాంకులో ఉంచటమా, కొంతమంది 50,000 1,00,000 రూపాయలు వాళ్ళకి లోపు పంచటమా, అది మీ అభిప్రాయం చెప్పండి అనేది మా అజెండాలో ఒకటో పాయింట్ అండి. మరొకటి, కొన్ని బైలాస్ గత 30 సంవత్సరాల నుంచి ఈ సొసైటీ ఏర్పడిన 99 నుంచి ఉన్న బైలాస్ని ఏమన్నా మార్చుకుందాం అంటే మార్చుకోవడం మనకు సంబంధం లేదండి. అది కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలిపిన విధంగా, ప్రభుత్వం ఏ విధంగా తెలిపిద్దో ఆ విధంగా మార్చుకునే అవకాశం కల్పించుకుందామా లేదా, మా సభ్యులు మా షేర్ హోల్డర్ చెప్పిన దాని ప్రకారమే అదొకటి పెట్టామండి దీంట్లో నెంబర్ 4 అనమాట అది. అలాగే ఆడిటింగ్ రిపోర్టు మేము 2022లో అక్టోబర్ 3వ తారీఖు రావడం జరిగింది. మేము కార్యాచరణ స్టార్ట్ చేసినప్పుడు 2023 సుమారు ఆగస్ట్, అంటే మేము వచ్చిన తర్వాత 7 నెలల తర్వాత కానీ దీన్ని ఒక పొజిషన్లోకి రావడం జరిగింది. అప్పుడు నుంచి మేము వచ్చిన రోజు ఇక్కడ జీరో బ్యాలెన్స్. అప్పుడు నుంచి మేము ఈ లోన్ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయటము, అవి జమ చేయటము, ప్రతిదీ పారదర్శకంగా త్రూ అకౌంట్, కరెంట్ అకౌంట్స్ ద్వారా మేము తీసే హక్కు లేకోకుండా ఓన్లీ ఇంట్రెస్ట్ మీద ఈ రూల్ విధానం పెట్టుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ఆడిటింగ్ చేస్తే సాధ్యమైనంత మా దగ్గర అందుబాటులో ఉన్న పుస్తకాలు వీరు 29 బ్రాంచుల్లో ఆ రోజు పారిపోయే వాళ్ళు వెళ్ళిపోయే రోజు ఏం మిగిలినయో ఏమున్నాయో ఆ బుక్స్ అన్నీ మేము ఆ మేనేజర్ని బతిమలాడుకొని కాళ్ళు పట్టుకొని మీరు అలా ఈ వాడు ఎందుకు అంటున్నామంటే దాని మీద ఆడిటింగ్ రిపోర్ట్ మేము ఒక అవగాహన చేసుకొని మాకు ఆడిటర్ రావటానికి ఈ సొసైటీకి ఆడిటర్ రావడానికి దాదాపు 2 సంవత్సరాలు ఏ ఆడిటర్ కూడా రాలేదు సార్. వచ్చారండి?
ఎవరు చైనా గవర్నమెంట్ని కూడా అడిగాం.
ఎవరో గవర్నమెంట్ని కూడా అడిగాం. ఆఖరికి ఎవరో ఒక అతన్ని లాస్ట్ ఇయర్ మేము లాస్ట్ ఇయరే ఒక ఆడిటర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది సరసర మహాసభలో వారిని కూడా పరిచయం చేయడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు. మేము ఆడిటింగ్ ఇంకా స్టిల్ ఆన్ కూడా జరుగుతుంది. ఈ జరిగిన ఈ ఆడిటింగ్ రిపోర్టు ప్రజలకు తెలియపరచడం అనేది మా మూడో ఎజెండా. సహకరిస్తున్నారు ఈడీ, కలెక్టర్ గారు మా కోసం, కలెక్టర్ గారు చాలా ఈ బాధ్యతల కోసం, at the same cooperative department వారు, సిఐడి వారు, న్యాయశాఖ ఇవన్నీ ఉండి మేము ఇంకా కూడా ఈ సర్వసర్వ సమాజంలో వాళ్ళందరి ద్వారా ఒక ప్రజెంటేషన్ చేద్దాం అనుకున్నామండి. ఇది మాకు స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి ఈ కేసులు త్వరగా పూర్తయ్యేటట్టుగా, అంటే రాజమండ్రిలో 17 కేసులు ఉన్నాయి, విశాఖపట్నంలో 3 కేసులు ఉన్నాయి, ఏలూరు ఒకటి, విజయవాడ ఒకటి. ఈ కేసును త్వరగా ఏదైనా స్పెషల్ కోర్టు జోన్ పెట్టి ప్రభుత్వం ద్వారా మీరందరూ ఒక రిప్రజెంటేషన్ చేస్తే అది కూడా పెడదామనేది అక్కడికి డిసైడ్ చేద్దామనే ఉద్దేశంతో మేము వచ్చాం. కానీ ఈరోజు సమావేశంలో డీసీఓ గారు ల్యాండ్ అయినా మీడియా అంతా ఉన్నా కూడా జరిగిన
కరెక్టే. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పారు?
ఈ రోజు ఆడిట్ రికార్డు కూడా మా దగ్గర జమలు. ఇక్కడ దీనికి ఆడిట్ రిపోర్ట్ చేయడానికి మేము బిజినెస్ ఏం చేయట్లేదు కదండి, మనం ఏం డిపాజిట్లు కట్టించుకోవట్లేదు కదా, డిపాజిట్లు తీసుకోవట్లేదు, ఎవరికి లోన్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఎవరైతే లోనీస్ బకాయిదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు మనం వసూలు చేసుకోవటం, అది జమ చేయటం, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కావాల్సిన అంటే ఈ నలుగురు ఐదుగురు పని చేస్తున్నారు కదా, ఈ ఖర్చులు తప్పించేసి ఇంక దీంట్లో బిజినెస్ ఏం ఆడిటింగ్ చేయడానికి ఏముంది ఇక్కడ?
అయితే మేము అక్కడ ఉండగా డీసీ గారు కూడా చెప్పారు. డీసీ ఏమన్నారు, ఇంతమంది ముందు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను రిపోర్ట్ దాయలేదు అని అన్నారు. కానీ మెజారిటీ ఆఫ్ the peoples వాళ్ళ పాయింట్ రేజ్ చేసింది ఏంటి?
సార్, మెజారిటీ ఆఫ్ ఏంటంటే ఇక్కడ కాకినాడ వాళ్ళు చాలా మంది ఇక్కడ అక్కడే కూర్చొని ఉన్నారు. ఇతర ప్రాంతాల నుంచి అంటే రాజమండ్రి, నేను రాజమండ్రి అతని, నేను రాజమండ్రి నుంచి రిప్రజెంట్ చేస్తాను డైరెక్ట్గా.
రాజమండ్రి, అమలాపురం.
అదే సఫర్ పీపుల్ ఎక్కువ ఉన్నారు అక్కడ.
సార్ అందరూ 20,000 మంది సఫర్ పీపుల్సే. ఈ రోజు వచ్చిన వారు అంటే రోజు కాకినాడలో ఉండే వాళ్ళకి ఇక్కడ వచ్చి ఈ విషయాలు తెలుసుకుంటున్నారు.
సార్ అవన్నీ కాదండి.
చైర్మన్ గారి దగ్గరికి వచ్చి
సిఐడి డిపార్ట్మెంట్ వారితో సీజ్ చేయించి కోర్టులో పెట్టాం ఆస్తులు.
Okay, very good, very good.
అవి 500 కోట్లు మనకి త్వరలో ఫాస్ట్ కోర్టు పెట్టి మనం ఇమ్మని అడుగుతున్నాం.
అవును, అది ఇందాక చెప్పారు.
అది ఒక పాయింట్ అండి. రెండో పాయింట్ ఏంటంటే మన దగ్గర 120 కోట్లు ప్లెడ్జ్డ్ లోన్స్ ఉన్నాయి, సెక్యూర్ లోన్స్.
అంటే మార్టిగేజ్ చేయబడిన లోన్స్
ఆ మార్టిగేజ్ చేయబడినాయి. అవి ఇప్పుడు 300 కోట్ల వరకు వడ్డీ అది కడుతుంటే అన్నీ కలిపి 300 కోట్లు అయింది.
వాటి ఆ ఆస్తుల విలువ పెరిగింది.
అది మన కంట్రోల్లో ఉంటుందండి, సొసైటీ కంట్రోల్లో ఉంటుంది. అందుకని అవి ట్రిబ్యునల్ కోర్టులో వేసాం. ఫాస్ట్ కోర్టు అనమాట. ట్రిబ్యునల్ కోర్టు అంటే కోఆపరేటివ్.
ఓకే, ఓవరాల్గా ఇప్పుడు ఎవరైతే నష్టపోయిన బాధితులు ఉన్నారో ఆ బాధితులకి ప్రజెంట్ చైర్మన్గా మీరు ఇచ్చే భరోసా ఏంటి? రెండు ముక్కలు చెప్పండి.
ఈ 300 కోట్లు వస్తే మనం గమ్ముని ఈ 300 కోట్లు కనీసం 200 కోట్లు వస్తే 50% అందరూ సేవ్ అయిపోతారండి. గవర్నమెంట్ కూడా 200 కోట్లు ఇమ్మని అడుగుతున్నాము. మన చంద్రబాబు నాయుడు గారిని కలిసాము, వాళ్ళేమో అది చీఫ్ సెక్రటరీకి ఇచ్చాడు. ప్రతి నెల ఇక్కడ రివ్యూ జరుగుతుంది.
సరే సార్, ఇప్పుడు
రావాలా? ఈలోగా వీళ్ళు ఎలా వసూలు చేస్తారు?
జడ్జిమెంట్ ఇవ్వాలి కదా సార్ ప్రతిదీ కూడా.
రెండోది, నోటీసులు ఇస్తే ఎవరు స్పందించట్లేదు. పోలీస్ కేసు పెడితే ప్రతి ఒక్కరు బెయిల్ మీద ఉంటున్నారు. మరి అది చెప్పమనండి. పోలీస్ కేసులు పెడితే 1450 నోటీసులు మేమే పట్టుకెళ్ళి తిరిగి తిరిగి ఇచ్చామంటే అది చైర్మన్ గారిని అడగండి. స్కూటర్ మీద తిరిగాం, డైరెక్టర్లు కూడా తిరిగారు మాతోటి, ఒక్కళ్ళు రెస్పాన్స్ అవ్వలేదు, ఒక పైసా కట్టలేదు. అంటే ఇక్కడ సొసైటీ లేదు కదా అని చెప్తున్నారు. వాళ్ళ పాత్ర ఏంటి ఇందులోనండి? ప్రజలు సహకారం చేస్తే బాధితుల దగ్గరికి అందరూ వెళ్తే నిరాహార దీక్ష చేసినా ఏదైనా వస్తుంది. చైర్మన్ బోర్డు దింపేద్దామండి, ఆ వచ్చి కొత్త వాడిని కూర్చోబెట్టి 100 కోట్లు ఎలా వసూలు చేస్తాడు? ఆయన పక్కన కూర్చోమనండి, 9 మంది కూడా డైరెక్టర్లు తీసేద్దాం.
మొత్తం కవరేజ్ చేస్తాం.
బాగా చెప్పారు.
అడ్రస్ కూడా సార్.
రమ్మనండి.
దేనికి అడ్రస్ లేవు. దేనికి అడ్రస్ లేదు. ఎందుకంటే అడ్రస్ ఉండదు. మళ్ళీ 2 సార్లు పంపాడు.
మీరు ఎంత నష్టపోయారు సార్?
రండి సరదాగానే.
సార్ రండి సార్,
నేను 20 లక్షలు.
రండి, మనం ఇప్పుడు మీరున్నా మేమైనా బాధితుల గురించే కదా.
20 లక్షలు నష్టపోయాం.
బిల్డింగ్స్ రాసాం, 100 కోట్లు
ఏది ఏ కేసు
నేను ఒక
బిల్డింగ్.
పెట్టినా నేను దీంట్లో రాయడానికి ఉండదు కదండి, మన సొంత డబ్బులే అయ్యి, మన సొంత.
గవర్నమెంట్ ఎంప్లాయీ సార్. నేను పంచాయతీ ఎగ్జిక్యూటివ్ చేసి రిటైర్ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి మేనేజర్లు అందరూ వచ్చి నాకు వచ్చిన పెన్షన్ బెనిఫిట్స్ మొత్తం 40 లక్షల రూపాయలు
అలాగే మరి నాకు చాలా అయిపోతుంది.
ఎంత మేము బెనిఫిట్.
ఉన్నదని 45 లక్షలు కూడా వేసేసాను సార్. మా మిస్సెస్ టీచరు, ఆవిడ వచ్చిన డబ్బులన్నీ ఇందులో వేయించాం. మా ముగ్గురు పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆ డబ్బులు కూడా వేసేసాం. మొత్తం అందరూ కలిపి వేసేసి 1 క్రోర్ ఎబో వేసేసాం మేము.
మొన్న కమిషనర్ గారు అంటున్నారు,
1 crore above.
1 క్రోర్ ఎబో వేసాం.
నమస్కారం అండి బాబు మీకు, నేను చేయలేదు ఇది అంటే ఏమైనా సిఐడి
ఏమండి, కనీసం ఇల్లు కొనుక్కుందాం అంటే ఇల్లు లేదు, పిల్లలు చదువు చేసుకున్నారు లేదు. ఇలా.
రఘు గారికి ప్యాడ్ ఉండాలి.
సంవత్సరం ఆడిట్ చేసి జమా ఖర్చుల వివరణ ఆమోదించడం గురించి అందరికీ మీకు ప్రతినిధి చేసింది.
24, 24, 25 ఆడిట్ రిపోర్ట్ చెప్తున్నారు. అంటే ఏంటంటే?